కూడా పులివెందుల ప్రాంతంలో ఉండే నియోజకవర్గంలో ఉండే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తర్వాత ఈ మధ్య మాట్లాడితే మేము పులివెందులను ఏదో డెవలప్మెంట్ చేశాం, అది చేశాం, తర్వాత మీ హయాంలో ఏంది అని ఇది అని కూడా మాట్లాడుతూ వస్తున్నారు. 1978 నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదన్నా ఒకటి అరవై కాకపోతే సర్పంచులు, ఎంపీటీసీలు కూడా మీరే గెలుస్తూ వచ్చినప్పుడు అభివృద్ధి మీరు చేయకుండా ఆ తర్వాత అభివృద్ధి మమ్మల్ని చేయమంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? అక్కడికి 2014 నుంచి 19లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అందరూ రైతులంతా అదే పనిగా అడిగితే పైడిపాలెం తర్వాత కట్టిన తర్వాత కాదు అది, ఇక్కడ అంటే హెచ్ఎల్సీ నుంచి రావాల్సిన నీళ్లు కూడా రాలేక మా ప్రాంతం అంతా కూడా అంతా చీనీ చెట్లంతా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మేము అప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర పోతే అప్పుడు ఆయన అందరితో మాట్లాడి 1.5 టీఎంసీ ఇచ్చి అప్పుడు చీనీ తోటలన్నీ కాపాడితే అప్పుడు టన్ను 70,000 80,000 కూడా అమ్ముకునే సందర్భం ఉంది. పాలెం కట్టిన తర్వాత అది ఊరికి నిష్ప్రయోజనంగా ఉంది. అది పులివెందుల తాలూకాకు చాలా మంచిదే, అయితే అది ఫంక్షనింగ్ కావడం లేదని చెప్పి గతంలో ఉండే ఇన్ఛార్జి గారు కానీ మేము కానీ అందరం కష్టపడి ఆ రోజు అంతా కూడా నీళ్లు తేవడం జరిగింది. ఏదన్నా అభివృద్ధి కానీ ఇంకోటి అంటే రైతాంగానికి ఇంకోటి కానీ లేదంటే కొన్ని ఇండస్ట్రీలు పెడితే ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరిగి జీవిత ప్రమాణాలు మారుతాయి. లేదా ఇంకా అదనంగా కొన్ని ఎకరాలకు ఏదైనా నీళ్ళు ఇస్తే దాన్ని బట్టి రైతులు అంతా కూడా హ్యాపీగా ఉండి దానివల్ల ఆ తర్వాత జీడిపి రేటు కూడా పెరిగి వృద్ధి రేటు పెరిగి ప్రజలంతా సంతోషంగా ఉండేదాని అవకాశాలు ఉంటుంది. వీళ్ళు చేసింది ఏంది అభివృద్ధి అని దానికని మాట్లాడతారు. జూనియర్ కాలేజీ కాడ జూనియర్ కాలేజీ కాడ మహాత్మా గాంధీ విగ్రహం అనేది నీట్గా తయారు చేసి పెడితే దాని అంతా పగలగొట్టినారు. ఆర్టీసీ బస్ స్టాండ్ సర్కిల్ ఉండే అంటే పాత విగ్రహాలను పడగొట్టడం, తర్వాత దానికి మళ్ళా 4 కోట్లు 5 కోట్లు బిల్లులు పెట్టుకోవడం చేసుకోవడం. ఈ మధ్య మేము గమనించింది ఏంటంటే ఇంకా దారుణమైన విషయం, ముందు వర్కులు చేస్తూ ఉంటారు, జగన్ రెడ్డి ప్రోగ్రాం పడుతుంది. జగన్ రెడ్డి ప్రోగ్రాం లోపల ఆ వర్కులు చేయాలని చెప్పేసి మా సింహాద్రిపురంలో కానీ ఇక్కడ కానీ అదే రోజు గోడ కడతారు, అదే రోజు క్యూరింగ్, అదే రోజు పెయింట్ వేసి అదే రోజు అవి ఎట్లా నిలబడతాయి? మీరు ఒకసారి ఆర్టీసీ బస్ స్టాండ్ గమనించండి. ఆర్టీసీ బస్ స్టాండ్ అట్లే కట్టినారు. ఈరోజు వర్షం వస్తే నేను 2-3 సార్లు సందర్భాల్లో పోయి అక్కడ విజిట్ చేస్తే ఆ స్లాబ్ల కింద నీళ్లు కడతానని బకెట్లు పెట్టుకున్నారు. అంటే ఆడ క్యూరింగ్ వచ్చాడు, ఆ బిల్లు అయిపోవాలి, ఇంకా ఇప్పుడు టైం అయిపోతుంది, ఇంకా లేట్ అయితే బిల్లులు రావని చెప్పి అదే రోజు పెయింటింగ్, అదే రోజు గోడ కట్టడం, అదే రోజు చేయడం, ఈ రకంగా నాసి రకమైన పనులు చేస్తా దాని మళ్ళీ అభివృద్ధి ముసుగులో కేవలం ఒక్క మున్సిపాలిటీలోనే దాదాపు 1000 కోట్లు చేశారు. అదే 1000 కోట్లు కన్నా పులివెందుల కాన్స్టిట్యున్సీకి కన్నా రైతుల కోసమో ఆ తర్వాత నిరుద్యోగుల కోసమో ఏదైనా కొన్ని ఫ్యాక్టరీలు పెట్టేదానికి అంతా ఏర్పాటు చేసింటే మన ప్రాంతం ఎంత సుభిక్షంగా ఉండేది. ఈ మధ్య నిన్న ఆయన బలరామిరెడ్డి అన్న అడుగుతున్నాడు, మాకు ఎర్రబల్లి చెరువుకు నీళ్లు కావాలా అని అడుగుతున్నాడు. ఆయన ఆ ప్రాంతం గురించి వాళ్ళకు గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి, అక్కడ నుంచి ఇక ఎర్రబల్లి చెరువుకు నీళ్ళు వచ్చే మంచిదే. కానీ ఎర్రబల్లి చెరువు నుంచి కిందికి వచ్చేదానికి అడ్డగట్ట కట్టి వాటర్ అంతా పెట్టినారు. ఆ వాటర్లో ఏంది అంతా కూడా బోటింగ్ తయారు చేసేదానికి 175 కోట్లతో సిస్టమ్ తయారు చేసి పెట్టినారు. ఇప్పుడు బలరామిరెడ్డి అన్న అడిగినట్లుగానే ఎర్రబల్లి చెరువులో కానీ నీళ్లు పెడితే అది ఒక 20 రోజుల నుంచి 30 రోజులు పారుతుంది, సిల్ట్ అంతా వస్తుంది, ఈ స్కీమ్ అంతా ఎత్తిపోతుంది. అంటే ఎంత బుద్ధి లేని పని వాళ్ళు చేస్తున్నారో ఒక్కసారి పులివెందుల ప్రజలు కానీ మీరు కానీ ఆలోచన చేయండి. షిప్పులో బోటింగ్ పెట్టాలా పులివెందుల ప్రాంతం వాళ్ళకు, అది పెట్టాలనేది మంచిదే, కానీ దాని ఒక పద్ధతి ప్రకారం చేయకుండా ఎర్రబల్లి చెరువులోంచి వచ్చే నీళ్ళను పెట్టి చేస్తే ఈరోజు రైతుల కోసం ఎర్రబల్లి చెరువు కానీ నింపినారంటే 100% దాంట్లో ఉండే సిల్ట్ అంతా వచ్చి ఇక్కడ పేరకపోతుంది, బోటింగ్ లేదు ఏం లేదు. అంటే 175 కోట్ల రూపాయలు 100% వృధా కాబోతుంది.